చాలా మందికి అపోహ ఏముంది సార్ అంటే, మన అమౌంట్ సార్ ఆన్లైన్ అమౌంట్ కొడతాం, ఈ మధ్యలో చాలా ఫ్రాడ్ జరుగుతుంది, మేము ఎట్లా పంపించాలి మీకు, మీరు ఫస్ట్ నాకు మిషన్ పంపించండి అమౌంట్ ఇస్తా అంటున్నారు. మేము కూడా సేమ్ అదే క్వశ్చన్ అడగవచ్చు. అదే క్వశ్చన్ అడిగారు రైతుకి ఏమైతుందంటే కొంచెం బాధగా అనిపిస్తుంది.
అవునవును సార్.
సో మేము ఆల్రెడీ పంపించి కూడా మేము అట్లా మోసపోయిన రోజులు ఉన్నాయి సార్ చాలా.
ఓకే Narendra గారు, మీ దగ్గర ఉన్నటువంటి చాఫ్ కట్టర్లో ఆ డీజిల్ ఇంజిన్ అనేది చాలా స్పెషల్ గా ఉందండి. అది ఎలాంటి రైతులకు యూస్ఫుల్ గా ఉంటుంది? అది ఎంత ధర మాత్రం రైతులు అఫోర్డబుల్ ప్రైజెస్ కొనగలరు?
సార్ అది మన దగ్గర వచ్చేసి ఒక డీజిల్ ఇంజిన్ స్పెషల్గా డిజైన్ చేసినాం సార్ మనము. సో 5 HP diesel engine తోటి ఇస్తున్నాము. సో దాంట్లో వచ్చేసి మనకి ప్రాబ్లం ఏంటి అంటే చాలా మంది రైతుకి రిమోట్ ఏరియాలో ఎవరైతే ఉంటారో వాళ్ళకి పవర్ ప్రాబ్లం వల్ల చాలా మంది ఏపీలో ఎస్పెషల్లీ తెలంగాణలో కొన్ని డిస్ట్రిక్ట్స్ లో ఏమవుతుందంటే ఈ మీటర్లు పెట్టుకోమని చెప్పి కమర్షియల్ మీటర్కి 3 లక్షలు ఛార్జ్ చేయడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో దీంతో చాలా మంది సింగిల్ ఫేస్ కావాలి, కుదిరితే లేదు అంటే మాకు డీజిల్ ఇంజిన్ తోటి ఏమన్నా ఇవ్వండి సార్ అంటే వాళ్ళ కోసం స్పెషల్గా డిజైన్ చేసాం మనము. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇది 5 HP diesel engine తోటి వస్తుంది, కొమెట్ కంపెనీ ఇది. చాలా ఇంకోటి డీజిల్ ఇంజిన్ తోటి నడవాలంటే ఏ మిషన్ కంటే ఆ మిషన్ కి డీజిల్ ఇంజిన్ మనం పెట్టలేము. సో దానికి ఈ స్టాండర్డ్ అనేది చాలా హెవీగా చేయించాలి. ఈ స్టాండ్ మీరు చూసుకోవచ్చు, డీజిల్ ఇంజిన్ స్టాండ్ ఎంత హెవీగా ఉందనేసి.
అవును అవును.
సో ఈ స్టాండ్ ఎంత హెవీగా ఉంటే ఇది ఎందుకంటే డీజిల్ ఇంజిన్ తోటి లైట్ గా వైబ్రేషన్ వస్తుంది మనకి, ఆ వైబ్రేషన్ తట్టుకునేలాగా డిజైన్ చేయాలి. ఇది ఏ మిషన్ కంటే ఆ మిషన్ డీజిల్ ఇంజిన్ పెట్టి ఇవ్వలేము మనం. సో దానికోసం అని చెప్పి దీని బ్లేడ్లు కానీ, తర్వాత ఈ ప్లేట్ సైజ్ కానీ, తర్వాత ఈ యాంగిల్స్ కానీ, ఈ బ్లేడ్స్ కానీ, తర్వాత ఈ షాఫ్ట్ కానీ, చైన్ కూడా 3 చైన్స్ ఇచ్చాము. చాలా హెవీగా డిజైన్ చేయించాము. సో మనకి ఇది ఇంత హెవీగా ఉంటేనే డీజిల్ ఇంజిన్ వర్కౌట్ అవుతుంది. సో ఇది మనం 20 నుంచి 40 పశువుల వరకు హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు, ఎటువంటి కంప్లైంట్ ఉండదు. ఇన్ కేస్ ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే కస్టమర్ ఈ రెండు నట్ బోల్ట్ తీసేసి ఏదైనా నట్ బోల్ట్ సిస్టమ్ ఉంటుంది, సెల్ఫ్ గా రిపేర్ చేసుకోవచ్చు. ఆ పార్ట్ ఏదైనా పోయిన పార్ట్ ఉంటే మాకు ఫోటో పెట్టేస్తే పంపిస్తాం ఇన్ కేస్.
ఓకే
సో వాళ్ళ దీనికి డీజిల్ ఇంజిన్కి వచ్చేసి కంపెనీ వారంటీ వస్తుంది మనకి. ఈ మిషన్కి వచ్చేసి ఏమైనా కూడా కస్టమర్ సెల్ఫ్ గా రిపేర్ చేసుకునే విధంగా ఉంటుంది. జనరల్ గా ఇన్పుట్ ఇచ్చేటప్పుడు 100% ఇన్పుట్ ఉన్నప్పుడు 80% ఇచ్చుకోవాలి మనకి.
ఓకే.
ఇంకోటి ఫ్రీక్వెంట్ గా మంత్లీ ఒకసారి గ్రీజింగ్ చేసుకోవడము, తర్వాత ఈ బ్లేడ్లు గ్రైండింగ్ చేసుకోవడము. ఈ బ్లేడ్లు ఎంత షార్పెనింగ్ ఉంటే మిషన్ పైన అంత లోడ్ పడకుండా హ్యాపీగా నడుస్తుంది సార్ మనకి. సో ఈ గ్రీజింగ్ కూడా మ్యాండేటరీ చేసుకోవాలి. ఇంకొకటి 1 మంత్ ఒకసారి జనరల్ సర్వీసింగ్ అనేది చేసుకోవాలి. నట్ బోల్ట్ టైట్ చేసుకోవడం కానీ, తర్వాత బ్లేడ్ షార్పెనింగ్ కానీ, తర్వాత గ్రీజింగ్ చేసుకోవడం కానీ, ఇంకోటి ఆ డీజిల్ ఇంజిన్ కూడా సర్వీస్ చేసుకోవడం కానీ చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు.
దీని ధర ఎంత ఉంది సార్?
ఇది మనకి 76,000 ఉంది సార్. GST offer కింద కస్టమర్ ఫోన్ చేస్తే మనం స్లైట్ నెగోషియబుల్ చేసి ఇచ్చేస్తాం సార్.
ఓకే సార్, నెక్స్ట్ ఈ మోడల్?
సార్ ఇది 5 HP regular model sir. ఇది కూడా 3 బ్లేడ్, ఇది మోటార్తో వస్తుంది మనకి ఇది. సో దీని కూడా ఇది రివర్స్ ఫార్వర్డ్ అంటారు, బ్లోయర్ మోడల్ ఇది. సో మనకి దీనిలాగా మనకి మొత్తం 4 వెరైటీలు ఉన్నాయి సార్. 3 HP లో ఉంది, 3 HP 3 blade, తర్వాత 5 HP 3 blade, 5 HP 4 blade, తర్వాత 5 HP with petrol engine, దాని తర్వాత 7.5 HP లో కూడా 2 మోడల్స్ ఉన్నాయి సార్. ట్రాక్టర్ మోడల్ అంటే ఆ ట్రాక్టర్ కమ్ పవర్ ఆపరేటెడ్ ఉంటుంది మనకి 2 in 1. So ఇది వచ్చేసి మనకి PTO model అనమాట. PTO 7 HP motor వస్తుంది దీనికి, దీంతో పాటు కన్వేయర్ బెల్ట్ వస్తుంది, తర్వాత ప్రెస్సింగ్ డ్రమ్ అంటారు ఇది. ఇదేంటంటే చొప్ప దీన్ని చేయగానే ఆటోమేటిక్గా లాక్ వెళ్ళిపోతుంది సార్ ఇది. సో ఇది ఎంత హెవీ లోడ్ వేసినా ఇది 100+ అనిమల్స్ కి ఈజీగా సూటబుల్ సార్ ఇది.
ఓకే.
దాంతో పాటు గేర్ బాక్స్ కూడా చాలా హెవీగా వస్తుంది. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే యూనివర్సల్స్ ఉన్నాయి కదా, సో ఈ లింకులు అనేది చాలా హెవీగా ఇస్తున్నాము.
సో ఈ అంత ఈజీగా పోయే ఛాన్సెస్ లేదు కాబట్టి ఇది హెవీ లింక్స్ తోటి వస్తుంది మనకి. దీనిలో 7.5లో కూడా 2 మోడల్స్ ఉన్నాయి. ఒకటేమో 85,000 ఉంది, ఒకటేమో 95,000 ఉంది. సో మనకి కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే మనకి ఫోన్ చేసి కానీ వాట్సాప్లో కానీ ఎంక్వైరీ చేసి తీసుకోవచ్చు.
సార్ దాని ధర చెప్పలేదు
ఇది వచ్చేసి 5 HPలో అయితే 58,000 ఉంది సార్ మనకి. సో ఇంకోటి 5 HP 4 blade వచ్చేసి 65,000 ఉంది. సో స్లైట్లీ నెగోషియబుల్ అవుతుంది సార్ మనకి. 3 HPలో కూడా 47,000 ఉంది. ఇంకోటి అది కూడా గేర్ మోడల్ రివర్స్ ఫార్వర్డ్ ఉంటుంది. సో దాని కాకుండా మళ్ళీ ఇంకోటి మనకి ఓపెన్ వీల్ టైప్ కూడా వస్తాయి సార్. దాంట్లో కూడా 2 మోడల్స్ ఉన్నాయి మనకి. అది 28,000కి అట్లా ఇస్తున్నాం సార్ మనం.
సార్ మొత్తం మీ దగ్గర ఎన్ని రకాలైనటువంటి చాప్ కట్టర్స్ ఉన్నాయి?
మన దగ్గర మినీ చాప్ కట్టర్లు వచ్చేసి ఒక 5-6 మోడల్స్ ఉన్నాయి సార్. ఈ పెద్ద చాప్ కట్టర్లు వచ్చేసి మనకి 1 2 3 4 5 6 7 8 9 10 మోడల్స్ ఉన్నాయి సార్. పెద్ద చాప్ కట్టర్స్ కూడా depends on the customer animal క్వాంటిటీని బట్టి మేము ఏ కస్టమర్ ఏది తీసుకుంటే బాగుంటుందో వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళు మాకు ఇన్ని పశువులు ఉన్నాయి ఏది తీసుకుంటే బాగుంటుందో మనం బెస్ట్ chaff cutter సజెస్ట్ చేసి అది ఇస్తాం సార్ వాళ్ళకి. సో సింగిల్ ఫేస్ 3 ఫేస్ రెండు అవైలబుల్ ఉంటాయి, ఏది కావాలంటే అది ఇస్తాం కస్టమర్కి.
సార్ పక్కన కంపెనీలకి మీ కంపెనీలకి ఏమన్నా థింగ్స్ కానీ మెటల్ కానీ ఎంతవరకు వేరియేషన్ ఉంటుంది?
సార్ ఇప్పుడు నాకు డైరీ ఫామ్ ఉంది సార్ మనకి, మీరు వీడియోలో చూపించినట్టుగా.
ఓకే
సో మనకి 40 ఆవులు ఉన్నాయి. మేము కంప్లీట్గా డైరీ ఫామ్ నుంచి వచ్చిన వాడిని కాబట్టి ఆ డెప్త్ మనకు తెలుసు. దాంట్లో కస్టమర్లు ఎంత, రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారు, తర్వాత వాళ్ళకి రైతు ఇప్పుడున్న డైరీ ఫామ్ పరిస్థితి ప్రస్తుతం పరిస్థితుల్లో రూపాయి మిగిలే పరిస్థితి లేదు. ఏదన్నా సెల్ఫ్గా చేసుకున్న వాళ్ళకే ఓ రూపాయి మిగులుతుంది తప్ప అది లేబర్ని పెట్టి చేసేస్తే లేబర్కి ఆ దాన ఖర్చులకు సరిపోతుంది. సో దానికోసం అని చెప్పి మనం ఎంత బెస్ట్ క్వాలిటీలో అఫోర్డబుల్ ప్రైస్ వేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాము. దీంతో పాటు మనం మ్యాట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మ్యాట్స్ ఇంతకుముందు మనం ఇచ్చి దీనికి మనం అమ్మే కంటే ముందు 3000 3100 ఉండే సార్ మ్యాట్. మనం ఇప్పుడు 2600కి ఇస్తున్నాం మనం. సో రాను రాను ఏమైతుందంటే మనకి ఇప్పుడు మనం మార్కెట్లో బెస్ట్ రేట్ ఇవ్వాలనే ఉద్దేశంతో మనమే తగ్గించినాం. ఇది కూడా 65,000 ఉండే 5 HP 3 బ్లేడ్.
sir ఇప్పుడు mats అనేవి ఇప్పుడు ఏ సైజులో ఉన్నాయి, ఎంత వెయిట్ ఉన్నాయి, ఎంత రేట్ పెడుతున్నారు?
మనకి 7x4 ఉంది సార్ సైజు.
ఓకే
ఒకసారి మ్యాట్ తీసుకురా. 7x4 size ఉంది మనకి. 45 కిలో వెయిట్ వస్తుంది సార్ మనకి. 10 years life ఉంటుంది సార్ ఈజీగా. సో మా ఫామ్లో నేను అది ఆల్మోస్ట్ ఒక 50 మ్యాట్లు వాడుతున్నాను ఇప్పుడు.
ఓకే
చాలా అంటే చాలా క్వాలిటీ ఉన్నాయి. మరి చాలా ప్యూర్ 17 mm థిక్నెస్ వస్తుంది సార్.
సార్ వాటి థిక్నెస్ ఎంత ఉంది? 18 mm. ఓకే అది ఓకే
17 వస్తుంది, 17 mm థిక్నెస్ వస్తుంది. హెవీ క్వాలిటీ ఉంటాయి.
ఓకే
ఎప్పుడైనా సార్ మ్యాట్ అనేది ఏంటంటే సార్ చాలా మంది మార్కెట్లో ఏం చేస్తున్నారంటే మ్యాట్లు తీసుకొచ్చి అమ్మడం ప్రతి ఒక్కరు అమ్ముతున్నారు. సో దీంట్లో డిఫరెన్షియేషన్ ఏంటి అంటే సార్ ఇప్పుడు ఎవరు అమ్మినా కూడా ఈ కేరళ నుంచి తెప్పియాల్సిన మ్యాట్లే సార్. ఈ బయట కంపెనీ నుంచి ఎక్కడ రబ్బర్ అనేది కేరళలో మ్యానుఫ్యాక్చర్ అవుతుంది. అక్కడ ఒక 4-5 కంపెనీలు ఉన్నాయి. సో మనకి తక్కువ కాస్ట్ లో మ్యాట్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఏం చేస్తున్నారంటే రీసైకిల్ రబ్బర్ అనేది ఎక్కువ యూజ్ చేస్తున్నారు మనకి.
ఓకే
సో ఆ రీసైకిల్ రబ్బర్ కాకుండా సో మనకి ఏంటంటే జెన్యున్ రబ్బర్ వాడితే మనకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా మనం దాని మీద ఎక్కినా కూడా లేదంటే ఇట్లా ఫ్లెక్సిబుల్ ఉండాలి సార్ మ్యాట్ అనేది. ఎప్పుడైనా మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇట్లా ఫ్లెక్సిబుల్ ఉండాలి మ్యాట్. ఇది ఫ్రెష్ రబ్బర్ అయితే ఫ్లెక్సిబుల్ ఎక్కువ ఉంటుంది.
ఓకే
సో రీసైకిల్ రబ్బర్ అయితే ఏమవుతుందంటే అది ఫ్లెక్సిబుల్ ఉండాలి, ఇట్లా ఫోల్డ్ చేసినప్పుడు ఇరిగిపోతుంది సార్ మనకి.
ఓకే
సో దీని మీద ఇట్లా ఫోల్డ్ చేసి మన వెహికల్ ఎక్కించినా కూడా ఏం కాదు మనకి.
ఓకే
సో అంత హెవీ ఉంటుంది. 7x4 size ఉంటుంది. కావాల్సిన వాళ్ళు ఏపీ కానీ తెలంగాణ కానీ కర్ణాటక, మహారాష్ట్ర ఆల్ 4 స్టేట్స్కి మనం సప్లై చేస్తాం సార్.
sir మీరు వాడుతున్నారు కదా, దీని మన్నికి ఎన్ని రోజులు ఉంది మీరు గమనించినప్పటి నుంచి?
మెయిన్ అయితే ఇప్పటికీ దగ్గర 4 years అయింది సార్ బాగా, ఎటువంటి డ్యామేజ్ కాలేదు.
ఓకే
సో దీంట్లో కూడా కొన్ని కంపెనీ నుంచి తెప్పించాం మేము, కొంచెం అఫోర్డబుల్ ప్రైస్ లో వేయాలని చెప్పి ఇంత ముందుకు.
ఓకే
సో మేము తెచ్చిన తర్వాత అర్థమైంది, దీని నుంచి ఆంధ్రాకి పంపించే లోపే సగం ట్రాన్స్పోర్ట్ లో డ్యామేజ్ అయిపోయినాయి, అంటే విరిగిపోయినాయి ఎట్లా వాట.
ఓకే
సో మనం ఏంటి అనేసి గ్రౌండ్ వర్క్ చేసి కేరళకి వెళ్ళి మాట్లాడితే అప్పుడు తెలిసిన నిజం ఏంటి అంటే రీసైకిల్ రబ్బర్ వాడకుండా జెన్యున్ రబ్బర్ వాడాలి.
ఓకే
ఆ కొత్త రబ్బర్ వాడితే మనకి ఈ డ్యామేజ్ అనేది జరగదు. ఇంకోటి ఇట్లా ఫ్లెక్సిబుల్ ఉండాలి, మనకి ఎట్లా ఫోల్డ్ చేస్తే అట్లా ఫోల్డ్ కావాలి మ్యాట్.
ఓకే
సో అట్లా ఇది హార్డ్, ఎంత హార్డ్ ఉంటే అంత తొందరగా విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
సో అట్లా. సో మీకు మ్యాట్లు కావాలన్నా చాప్ కట్టర్లు కావాలన్నా డైరెక్ట్ మా స్టోర్కి విజిట్ చేయొచ్చు. లేదు అంటే మీరు డైరెక్ట్ వీడియో కాల్ చేసినా వీడియో కాల్ చూపిస్తాం. మీకు అట్లా డౌట్ ఉంటే మా స్టోర్కి విజిట్ చేయండి. మీరు నెల్లూరు నుంచి ఇక్కడికి వచ్చి ఇప్పుడు చేస్తున్నారు సార్. మీరు మా స్టోర్ అడ్రస్ తెలుసు, మీరు యూట్యూబ్ లో కొడితే వచ్చేస్తుంది.
అవును.
మా ఫామ్ ఉంది, మా ఫామ్ అడ్రస్ కూడా పెడతాను నేను. సో మీకు ఎటువంటి డౌట్ లేదు. మీరు ఒకవేళ ప్రోడక్ట్ ఏమైనా డ్యామేజ్ వచ్చినా లేకపోతే అన్డెలివరీ అయినా కూడా, డెలివరీ కాకపోయినా కూడా మీకు 110% రీఫండ్ చేస్తాం.
ఓకే.
ఒక 1 వీక్ లోపు ఒకవేళ ఇన్ కేస్ ఫెయిల్ అయితే ఒక 3 డేస్లోనే ప్రోడక్ట్ వచ్చేస్తుంది మీకు. ఇన్ కేస్ 1 వీక్లో రాకపోయింది అనుకోండి, మీకు 100% మీకు పేమెంట్ చేస్తాం. ఆ ప్రోడక్ట్ తెచ్చి మేము పెట్టుకుంటాం.
ఓకే.
సో మీకు ఏంటంటే మీకు పేమెంట్ చేసిన రోజే మీకు బిల్ రాసిస్తాం. నెక్స్ట్ డేనే మీకు ట్రాన్స్పోర్ట్లో వేసేసి ఎల్ఆర్ పెడతాం. మీకు విత్ ఇన్ 3 డేస్లో డెలివరీ అయిపోతుంది. All over AP, Telangana, Karnataka, Maharashtra. మనకి నవత ట్రాన్స్పోర్ట్ ఉంది, క్రాంతి ఉంది, ఎస్ఆర్ఎంటీ ఉంది, విఆర్ఎల్ ఉంది, తర్వాత ఆర్టీసీ కార్గో ఉంది. సో మీకు దగ్గరలో సూటబుల్ ఉన్న ట్రాన్స్పోర్ట్లో మీకు కావాల్సిన ఐటమ్ అనేది మనం సప్లై చేస్తాం. సో మనకి చాప్ కట్టర్లు, తర్వాత ఈ రబ్బర్ మ్యాట్సే కాకుండా మీకు డైరీకి ఒక కొత్తగా డైరీ పెట్టే వాళ్ళందరికీ కావాల్సిన ప్రతి ఐటమ్ మన దగ్గర అవైలబుల్ ఉంటుందండి. ఇంక్లూడింగ్ mats కానీ, తర్వాత గాడిలో పెట్టే కొండ్లు కానీ, తర్వాత ఈ మధ్యలో anti kick bars ఉన్నాయి, ఫీడింగ్ బాటిల్స్ ఉన్నాయి, టబ్స్ ఉన్నాయి, తర్వాత పాలు విడడానికి బకెట్స్ ఉన్నాయి, పేడ లాగడానికి పారలు ఉన్నాయి.
Anti kick rods,
దీంతో పాటు మిల్కింగ్ మిషన్స్ లో కూడా చాలా వైడ్ వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. దాంతో కూడా ఎస్పెషల్లీ మన క్లీనింగ్ కోసం అని చెప్పి సపరేట్ గా ఒకటి ఎస్టీపీ పంప్ సెటప్ చేసాం మనము. దాంతో పాటు మనకి ఈ కడిగిన వాటర్ అంతా స్టోరేజ్ చేసి దాని నుంచి మళ్ళీ సొప్ప కొట్టడం వల్ల మన యూరియా చల్లడం చాలా తగ్గిపోతుంది.
మడ్ మోటార్ కూడా అవైలబుల్.
ఆ మడ్ మోటార్స్ అనేది కూడా అవైలబుల్ ఉన్నాయి. 1 HP నుంచి 7.5 వరకు అవైలబుల్ ఉన్నాయి. దాంట్లో కూడా చాలా కంపెనీస్ ఉన్నాయి సార్, బయట చాలా మోసపోవద్దు. మీరు మార్కెట్లో ఎంక్వైరీ చేయండి ఏ కంపెనీ బెటరు. సో అన్ని రీసెర్చ్ చేసి నేను ఎస్పెషల్లీ మా ఫామ్లో లాస్ట్ 4 ఇయర్స్ నుంచి వాడుతున్నాను. బాగా రీసెర్చ్ చేసి చేసి ఏది ఐటమ్ మన షాప్లో పెట్టినా ఫస్ట్ మా ఫామ్లో ఎక్స్పెరిమెంట్ చేసిన తర్వాత మా షాప్లో పెడతాం సార్. మనం మా ఫామ్లో ఎక్స్క్లూజివ్గా నేను ఎక్స్పెరిమెంట్ చేసి అది ఓకే క్వాలిటీ బాగుందంటేనే అప్పుడు మా ఫామ్లో రైతులకి ఇంట్రడ్యూస్ చేస్తాం. సో మన లూపీ కంపెనీ చాలా నెంబర్ 1 కంపెనీ సార్, కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటుంది. లేదు అంటే క్రాంప్టన్ గ్రీవ్స్ కూడా చాలా మంచిగా ఉంది కంపెనీ, సర్వీస్ కూడా బాగుంది. ఈ రెండిట్లో ఏదైనా తీసుకోండి. ఇంకా చైనా మోడల్ చాలా ఉంటాయి, ఒక 1000 2000 తక్కువ వస్తుంది, కానీ ఒక్కసారి కాలిపోతే తీసి పక్కన పడేసి కొత్త కొనుక్కోవాల్సి వస్తుంది సార్. రైతులు చాలా జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ప్రైస్ కూడా కంపేర్ చేసుకొని చాప్ కట్టర్లు అయినా మిల్కింగ్ మిషన్స్ అయినా ఏవైనా ఇంకోటి సర్వీస్ ఎట్లా ఉంది అవన్నీ కన్సిడర్ చేసుకున్న తర్వాత తీసుకోగలరని మనవి.
Thank you sir, చాలా మంచి రైతులకి చాలా మంచి సమాచారం ఇచ్చారు.
Thank you sir.
చూడండి, ఎవరైనా సరే డైరీ ఫామ్లోకి ఎలాంటి వస్తువులైనా కావాలి అనుకుంటే క్వాలిటీ కానీ ట్రస్ట్ చేయొచ్చు. మీకు అపోహలు అయితే ఉన్నదైతే మాత్రం వాస్తవం. నేను ఒక రైతుగా, ఆయన ఒక రైతుగా చెప్పేది ఒకటే ఒక మాట, నన్ను నమ్మండి, మీ వస్తువుకు నాది భరోసా, 3 రోజుల్లో మీకు డెలివరీ అందుతుందని చెప్పారు. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని ఫాలో అవ్వండి.